తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోలు మంచి కథలతో సినిమాలు చేసిన బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ టాక్ తెచ్చుకుని నష్టపోయిన హీరోల గురించి తెలుసుకుందాం. ఎవరు ఎలా నష్టపోయారు, అందుకు గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. First one Chiranjeevi. Megastar Chiranjeevi Stalin, Shankar Dada Zindabad సినిమాలపై ప్రొడ్యూస్ చేశారు. Shankar Dada Zindabad pre release hype ఉన్న బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. చిరంజీవి గారు సొంతంగా ప్రొడ్యూస్ చేసిన స్టాలిన్ సినిమా కూడా డీసెంట్ రన్ అందుకున్న భారీ బడ్జెట్ తో తీయటం వల్ల నష్టపోయారు. Second one Pawan Kalyan. Sardar Gabbar Singh cinema పెద్ద బడ్జెట్ తో నిర్మించగా మిక్స్డ్ టాక్ రావడంతో పవన్ కళ్యాణ్ గారు భారీగా నష్టపోయారు. Third one Nagarjuna. Akkineni Nagarjuna తన స్వంత బ్యానర్ అన్నపూర్ణ స్టూడియోస్ లో బాయ్ సినిమాను నిర్మించారు. అయితే కథ, స్క్రీన్ ప్లే వర్కౌట్ కాకపోవడంతో భారీ నష్టాలను పొందాడు. Fourth one Mahesh Babu. Mahesh Babu Nenokkadine అనే సినిమాతో కొత్త కాన్సెప్ట్ ట్రై చేశారు. క్లాసికల్ హిట్ పేరొచ్చిన ప్రేక్షకులకు ఆకట్టుకోవడంలో విఫలమై ప్రొడ్యూసర్ గా భారీ నష్టాలను అందుకున్నాడు. Fifth one Nithiin. Nithiin తన హోమ్ బ్యానర్ ద్వారా అఖిల్ సినిమాను నిర్మించగా భారీగా నష్టపోయాడు. కంటెంట్ పరంగా అంచనాలను అందుకోలేకపోయింది. Sixth one Ram Charan. Acharya cinema భారీ బడ్జెట్ తో నిర్మించగా ఫ్లాప్ అవ్వడంతో కొణిదెల ప్రొడక్షన్స్ వారు నష్టపోయారు. Seventh one Raviteja. Disco Raja ఒక సైన్స్ ఫిక్షన్ మూవీగా రూపొందించగా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో విఫలమైంది. ఈ సినిమాని రవితేజ ప్రొడ్యూస్ చేసి కొంత నష్టపోయారు.